నల్లపరెడ్ల కంచుకోట కోవూరుకు శాశ్వతంగా సెటర్ వేసి తాళాలు వేయనున్నారా? గెలుపోటములు తాత్కాలికమే అయినా అక్కడి ఎమ్మెల్యే అనుసరించిన తీరు ఇక నియోజకవర్గంలో నల్లపరెడ్లకు మనుగడ లేకుండా కట్టుదిట్టం చేయనున్నారా? తమ కుటుంబ సభ్యురాలనే సోయ లేకుండా నోటిదూల తీర్చుకుంటూ ప్రసన్న చేసిన బహిరంగ వ్యాఖ్యలు ప్రస్తుత ఎమ్మెల్యే, ఎంపీ దంపతులు క్షమించలేనంతగా వారిని దహించి వేశాయనడంలో సందేహం లేదు. రాజకీయ భిక్ష పెట్టిన చంద్రబాబును, దగ్గరి బంధువైన వేమిరెడ్డి దంపతులను సంస్కారం కోల్పోయిన వ్యక్తిలా దూషించిన ప్రసన్నకు ఇక నియోజకవర్గంలో వర్గం లేకుండా కట్టడి చేసేందుకు వేమిరెడ్డి వర్గం సిద్ధమైంది. కోవూరు వైసీపీ నేతలు అంతర్గతంగా వేమిరెడ్డికి మద్దతుగా పనిచేసి ప్రసన్న ఓటమికి కారకులైనారనడంలో సందేహం లేదు. వ్యక్తిగత విమర్శలతో వీధులకెక్కించిన నల్లపరెడ్డి ప్రసన్నపై గెలుపు కోసం వేమిరెడ్డి దంపతులు, ముఖ్యంగా ప్రశాంతిరెడ్డి పడిన శ్రమ ఆమె విజయానికి బాటలు వేసింది. ఇప్పుడు టీడీపీ పాలనలో మహిళల కోటాలో మంత్రిగా నియోజకవర్గంలో పర్యటించి నల్లపరెడ్ల రాజకీయ వర్గాన్ని తన వైపు మళ్లించుకోవడంలో వెనక్కు తగ్గేదే లేదంటూ నల్లపరెడ్డి రాజకీయానికి తెరవేస్తామని అంటున్నారు వేమిరెడ్డి అనుచరులు.